అందరికీ నమస్కారం. రేపే ఏరువాక పౌర్ణమి. చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ పౌర్ణమికి ఏరువాక పౌర్ణమి అని పేరు. అయితే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు మీరు గనక పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు అపర కుబేరులు అయిపోవడం ఖాయమని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు, ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయడం వలన మీ ఇంట్లో ఉన్న చెడంతా కూడా పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుంది. సాధారణంగా మన అందరి ఇళ్లల్లో పసుపు ఉంటుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభసూచికంగా పసుపుని చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాలను దరిచేరనివ్వదు. మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరికి ఏ చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దేస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయటం వలన కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. బొడ్డుపై పసుపు ముద్ద పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద శ్రేయస్సు కలుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బొడ్డు ప్రాంతంలో పసుపు ముద్దగా చేసి పెట్టడం వలన ఇంట్లో గొడవలు రావు. పసుపును బొడ్డుపై పూయటం వల్ల వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు. ఇలా బొడ్డుపై పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి. అంతేకాదు, పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటారు మన పెద్దలు. అందుకే పసుపు వేరే వారికి డైరెక్ట్గా చేతితో ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. సాధారణంగా అందరి ఇళ్లల్లో 2 డబ్బాల పసుపు ఉంటుంది. కొంతమంది ఒక డబ్బాలోనే పసుపు స్టోర్ చేసి పూజలకు, వంటల్లోకి అదే వాడేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపు డబ్బాను తాకుతాం. మళ్ళీ అదే పసుపును పూజకు ఎలా ఉపయోగిస్తాం చెప్పండి? ఉపయోగించకూడదు. కాబట్టి పసుపును పూజలోకి వేరుగా, వంటలకు వేరుగా 2 డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి. పసుపును స్టీల్, ప్లాస్టిక్ లేదా గాజు డబ్బాల్లో పెట్టుకుంటే మంచిది. చెక్క డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు. ఇక వేరే లోహాలతో చేసిన డబ్బాలు పసుపును స్టోర్ చేసుకోకూడదు. ప్రత్యేకించి వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఈ ఒక్కటి వేస్తే చాలు, మీకున్న కష్టాలు దరిద్రాలు అన్నీ పోతాయి. చెడంతా కూడా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
రైతులు తమ వ్యవసాయ భూములలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఏరువాక పౌర్ణమి. ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభమని చెప్తారు. వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు కర్షకులు ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జెలు గంటలతో అలంకరించి ఎడ్లను గాడిని ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారు. కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తాడు. పొలాలకు వెళ్ళి భూమాతలకు పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఎద్దులను రంగులను రకరకాల బట్టలతో అలంకరించి డప్పులు మేళ తాళాలతో ఊరేగిస్తారు. ఎడ్లు అంటు రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులను నూనెలను తాగిస్తారు. ఏరువాక పండుగ అంటే ఇదేదో నిన్న మొన్న ప్రారంభమైందని పలువురు భావిస్తూ ఉంటారు. కానీ ఏరువాక పండుగ అనాదిగా వస్తున్న పండుగ. కోట్ల సంవత్సరాల నుండి నది జీవనాధారములకు మూలాధారమైన పండుగ ఇది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి అగ్రజుడైన బలరాముడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు. పాండవుల కర్మభూమి అయిన పాండవవనమును ఇంద్రప్రస్థంగా మార్చుటకు నాగలితో స్నానాన్ని శుద్ధి చేస్తున్నట్టుగా వ్యాస మహర్షి మహాభారతంలోని ప్రస్తావం ఉంది. కలియుగంలో అన్నదాతల ఇంట్లో రైతు సోదరుల ప్రధాన పనిముట్టు నాగలియే. జ్యేష్ఠ పౌర్ణమి లేదా ఏరువాక పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ పౌర్ణమి రోజు ఆడవాళ్ళు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో చక్కగా 2 వెల్లుల్లి రెబ్బలు తొక్కలు తీయనివి వేయాలి. వీటితో పాటు ఒక ఎండు మిరపకాయ కూడా వేయాలి. ఇలా వేయటం వలన ఆ రోజుతో మీకున్న కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు పారిపోతాయి. తాంత్రిక సమస్యలు పోతాయి. అంతేకాదు, వివాహం కాని ఇంట్లో ఇలా చేస్తే త్వరలోనే వివాహం జరుగుతుంది. పిల్లలకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. మీరు వంటగదిలో స్టీల్, ప్లాస్టిక్, గాజు ఇలా ఏ డబ్బాలో పసుపు నుంచినా ఈ పరిహారం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండు మిరపకాయ వేస్తే చాలు, ధనలాభం కూడా కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండదు. అలాంటి ప్రాబ్లం ఉన్న ఆడవాళ్ళు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటింట్లో రుచి బాగా పెరుగుతుంది. ఈ పరిహారం చేయడంతో పాటు పసుపు డబ్బా విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అదేమిటంటే పసుపు డబ్బాను ఎప్పుడు కూడా నిండుకోకుండా చూసుకోవాలి. పసుపు డబ్బాకు దుమ్ము పట్టి ఉంచకూడదు. క్లీన్గా నీట్గా ఉంచుకోవాలి. ఇలా పసుపు డబ్బాను నీట్గా ఉంచుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఈ వస్తువును వేసి మీ కష్టాలను తొలగించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
శనివారంతో పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం. అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం పోతుంది. అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే శని దోషాలు పోతాయి, శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక శనివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ధనం బాగా కలిసి రావాలని అనుకునేవారు ఈరోజు ఒక ఎర్రటి రంగు వస్త్రాన్ని తీసుకోండి, కొత్త వస్త్రాన్ని తీసుకోండి. కొత్త వస్త్రంలోని ఆ వస్త్రంలో గుప్పెడు ధనియాలు వేయండి. ధనియాలు అందరి వంటగదిల్లోనూ ఉంటాయి. ఆ ధనియాలను ఒక గుప్పెడు తెచ్చి వేసేయండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు వేయండి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఏ నువ్వులైనా సరే వేయవచ్చు. ఇలా నువ్వులు వేసిన తర్వాత 2 స్పూన్ల గల్లుప్పు కూడా వేయండి. చివరిలో చిటికెడు పసుపును కూడా వేసి చిటికెడు కుంకుమను కూడా వేయండి. తర్వాత వీటన్నిటిని మూటలాగా కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ డోరు వెనుక అంటే ఇంటి లోపల కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు దరిద్రాలు అన్నీ పోతాయి. ఒకే ఒక గంటలో మీ ఇంట్లో నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, దరిద్రం అంతా పోతుంది. దాంతో ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ధనియాలు, నువ్వులు ఇవన్నీ కూడా ఉప్పు చాలా బాగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి. చాలా శక్తివంతమైనవి కనుక వీటిని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున మెయిన్ డోర్ వెనుక ఇది కట్టడం వల్ల ఒక గంటలో కష్టాలు తీరిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీ ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరు ఇలా కట్టిన మూటను ఎప్పుడు తీయాలనే సందేహం మీకు రావచ్చు. ఎప్పుడైతే మూటలోని ఉప్పు కరిగిపోయి ఈ మూట మెత్తగా మారిపోతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఎక్కడైనా సరే పారే నీటిలో పడేయండి. మళ్ళీ మళ్ళీ ఈ పరిహారం చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక మీరు కూడా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు డోరు వెనక ఈ మూటను కట్టి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. జలసిరులతో పున్నమి పులకించాలి. వర్షాలు హర్షాతిరేకంగా కురిసి ప్రకృతి పచ్చదనంతో శోభిల్లాలి. సేద్యం చేసే కర్షకుల జీవితాలు కలకలలాడాలి అని వేదం ఆకాంక్షించింది. ఆ శుభ కామనలకు సాకార రూపమే ఏరువాక పున్నమి. జాతికి అన్నం పెట్టే రైతులు తమ వ్యవసాయ పనులని ఏరువాక పున్నమి నుంచే ప్రారంభిస్తారు. ఏరు అంటే నాగలి, వాక అంటే దుక్కి దున్నటం. నాగలితో దుక్కి దున్ని ఆమె కృషికి తగిన ఫలితం రావాలని ప్రకృతిని, పరమాత్మను రైతులు వేడుకుంటారు. నాగరికత ఎంతగా ముందుకు సాగినా నాగలి లేనిదే పని జరగదు, రైతు లేనిదే పూట గడవదు. అలాంటి వ్యవసాయానికి సంబంధించిన పండుగ ఏరువాక పౌర్ణమి. దీనినే హల పౌర్ణమి అని కూడా అంటారు. వైశాఖ మాసం ముగిసి జ్యేష్ఠం మొదలైన తర్వాత వర్షాలు కురవటం మొదలవుతాయి. ఒక వారం అటు ఇటు అయినా సరే కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాటికి తొలకరి పడక మానదు, భూమి మెత్తబడక మానదు. అంటే నాగలితో సాగే వ్యవసాయ పనులకు ఇది శుభారంభం అన్నమాట. అందుకనే ఈ రోజున ఏరువాక అంటే దుక్కిని ప్రారంభించటం అని పనిని ప్రారంభిస్తారు. అయితే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వరకు ఎందుకు ఆగటం, ఖాళీగా ఉంటే కాస్త ముందర నుంచే ఈ దుక్కిని దున్నేయవచ్చు కదా అనే అనుమానం రావచ్చు. ఎవరికి తోచినట్లుగా వారు తీరికను బట్టి వ్యవసాయాన్ని సాగిస్తే ఫలితాలు తారుమారైపోతాయి. సమిష్టి కృషిగా సాగేందుకు, పరాగ సంపర్కం ద్వారా మొక్కలు ఫలదీకరణం చెందేందుకు, ఋతువుకు అనుకూలంగా వ్యవసాయాన్ని సాగించేందుకు ఇలా రకరకాల కారణాలతో ఒక వ్యవసాయక క్యాలెండర్ను ఏర్పరిచారు మన పెద్దలు. అందులో భాగమే ఈ ఏరువాక పౌర్ణమి. కొంతమంది అత్యుత్సాహంతో ముందే పనిని ప్రారంభించకుండా, మరికొంతమంది బద్దకించకుండా ఈ రోజున ఈ పనిని చేపట్టక తప్పదు. ఈరోజు ఈ వ్యవసాయ పనులు ముట్లు అన్నిటినీ కూడా కడిగి శుభ్రం చేసుకుంటారు రైతులు. వాటికి పసుపు కుంకుమలు అద్ది పూజించుకుంటారు. ఇక ఎద్దుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. వాటికి శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు రంగులు పూస్తారు. కాళ్లకు గజ్జెలు కట్టి పసుపు కుంకుమలతో అలంకరించి హారతులు ఇస్తారు. పొంగలిని ప్రసాదంగా చేసి ఎద్దులకు తినిపిస్తారు. ఇక ఈ రోజున జరిగే తొలి దుక్కిలో కొంతమంది తాము కూడా కాడికి ఒక పక్కన ఉండి ఎద్దుతో సమానంగా నడుస్తారు. వ్యవసాయ జీవనంలో తమకు అండగా నిలిచి కష్ట సుఖాలను పాలు పంచుకొని ఆ మూగ జీవాల పట్ల ఇలా తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తారు. ఇక ఏరువాక సాగుతూ ఉండగా అలుపు తెలియకుండా పాటలు పాడుకునే సాంప్రదాయం ఉంది. అందుకని ఏరువాక పాటలు, నాగలి పాటలకు మన జానపద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. జ్యేష్ఠ మాసంలో మొదలయ్యే నైరుతి ఋతు పవనాల ప్రభావం ఇంచుమించు భారతదేశమంతా కూడా ఉంది. మన దేశంలో కొన్ని దాదాపు 80% వర్షపాతం ఈ నైరుతి వల్లే ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమి దేశమంతటా కూడా జరుపుకోవడం గమనించవచ్చు. వేదకాలంలో సైతం ఈ పండుగ ప్రసక్తి కల్పిస్తుంది. కాకపోతే ఆ రోజుల్లో ఇంద్రుని ఆరాధన ఎక్కువగా ఉండేది కాబట్టి ఈ రోజున ఇంద్ర పూజకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. నమ్మకాలు మారుతున్న కొద్దీ ఇంద్రుడు పక్కకు జరిగిన వ్యవసాయాన్ని మాత్రం కొనసాగించక తప్పదు. జ్యేష్ఠ పౌర్ణమిని జగన్నాథ పూర్ణిమ, స్నాన పూర్ణిమ, దేవస్నాన పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా అనడానికి వెనుక ఒక విశేషం ఉంది. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే రాజు జగన్నాథ స్వామికి 108 కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత 15 రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించాడు. ఈ స్నానయాత్ర చేసే జ్యేష్ఠ పూర్ణిమ నాడు ప్రారంభమైంది. స్కాంద పురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే. అందుకనే ఈ రోజును జగన్నాథ పూర్ణిమ పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఏరువాక పౌర్ణమి రోజు ఈ విధంగా పసుపు డబ్బాలో ఈ విధంగా వేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.